ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత కర్మయోగము. అయితే కామాన్ని జయించాలి అంటే ముందుగా దాని యొక్క ఆశ్రయస్థానాలను లోబరుచుకోవాలి కదా. ఈ ఆశ్రయాలు ఏమిటి అంటే ఇంద్రియాలు, మనసు, బుద్ధి అని చెప్పబడింది. అందులో మొదటిది అయినటువంటి ఇంద్రియాలను అది ముందుగా ఆక్రమించుకొని ఆ తర్వాత మనసుని, బుద్ధిని కూడా వశపరుచుకుంటుంది. కాబట్టి సాధకుడు మొట్టమొదట కామం యొక్క దాని యొక్క మొదటి ఆశ్రయమైన అది ఆశ్రయించుకున్నటువంటి ఇంద్రియాలను వశపరుచుకోవాలి. అలా వశపరుచుకున్నప్పుడు కామం ఇంకా ఏమాత్రము ముందుకు కొనసాగలేదు, అప్పుడు అది అలా శమించిపోతుంది. కాబట్టి కామజయానికి అంటే కోరికను జయించడం కోసం మొట్టమొదట ఇంద్రియాలను స్వాధీనపరుచుకోవలసిందే అని తెలియజేస్తూ తక్కిన సాధనలు అన్నిటికంటే కూడా ముందు ఈ ఇంద్రియాలను నిగ్రహించడం అనేటువంటి రూప సాధనను తప్పకుండా అవలంబించాలి అని కదా మనకు తెలుస్తూ ఉన్నది. అయితే సాధకుడు ఆధ్యాత్మ రంగమునందు ప్రవేశించి మోక్షాన్ని ప్రాప్తింపజేసుకోవడం కోసం ప్రయత్నం చేసేటప్పుడు మొట్టమొదటగా ప్రారంభమున చేయవలసినటువంటి పని అయితే ఇదే. నీకు ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా ముందు ఇంద్రియాలను నిగ్రహించు అనేటువంటి పనిని గురించి లెస్సగా తెలియజేశారు. అంటే సర్వము తెలిసినటువంటి సర్వజ్ఞుడైన పరమాత్మ చెప్పిన ఈ మాటల మీద ముముక్షువులకు ఎంత విశ్వాసం అనేటువంటిది ఉండాలి. కాబట్టి ఏ ఏ ఇంద్రియాలైతే ఏ ఏ విషయాల వైపు పరిగెడుతూ ఉన్నవో జాగ్రత్తగా కనిపెట్టాలి. అభ్యాసము, వైరాగ్యము, విచారణ అంటే ఈ యొక్క ఇంద్రియ నిగ్రహాల యొక్క అభ్యాసము, ఈ వైరాగ్యము, దృశ్యమాన వస్తువుల పట్ల కోరికల పట్ల విరక్తి, తత్వ విచారణ చేస్తూ వానిని వెనుకకు త్రిప్పివేయాలి. అప్పుడు కామం అనేటువంటిది నిలవడానికి నీడ లేకుండా మరి పారిపోతుంది అని చెబుతూ, అందుకే పరమాత్మ ఏమని చెప్పారు అంటే పాప్మానం అని చెప్పారు. కామం యొక్క అల్పత్వాన్ని అందరికీ ఎత్తి చూపడం కోసమేమో మరలా మరలా కూడా దాని యొక్క దీనమైన, హీనమైన, అల్పమైన స్వరూపాన్నే బయటపెడుతూ ఉన్నారు.
ఎలాగంటే మహాపాప్మ అని ముందు చెప్పారు, ఇప్పుడు పాప్మానం అని మరీ చెప్తూ ఉన్నారు. పాప్మానం పాపస్వరూపమైనది అని కదా చెప్పడం. ఎలాగంటే దాని నుండే అనేక పాపాలు ఉద్భవిస్తూ ఉన్నవి. అయితే కామముతో మరి కోరికలతో అంధులైనటువంటి వారు ఎందరూ ఎన్ని ఘోర పాపాలకు ఒడిగడుతూ ఉన్నారో లోకమెరిగినటువంటి విషయమే కదా. ఎందుకు అంటే కోరికలకు లోబడే ఎన్నో ఎన్నో ఘోర పాపాలకు చేస్తూ ఉన్నారు. అంటే హత్యలు, అత్యాచారాలు, లోబరుచుకోవటాలు, మరి ఈ విధంగా దొంగిలించుకుపోవటాలు, ఇంకా కిడ్నాపులు చేయటాలు, విషాలు పెట్టటాలు, ఇటువంటివి చేయకూడని చేయరాని విషయాలు ఎన్నో చేస్తున్నారు. ఎందుకు అంటే కోరిక తీరడం కోసం ఏ పనైనా చేస్తారు. వారికి ఒక నీతి నైతికత అనేటువంటిది ఉండదు. అటువంటి ఇలా ఘోరమైన పాపాలకి ఇలా ఒడిగడుతున్నారు అనేటువంటి విషయం లోకమంతా తెలిసిన విషయమే. వారు ఎవరు అంటే కోరికకు లోబడినటువంటి వారు. అంతేకాదు, ఆ కామము అంటే ఆ కోరిక ఎటువంటిది? మనుజుణ్ణి జ్ఞానము నుండి విజ్ఞానము నుండి కూడా, జ్ఞానము అంటే శాస్త్రజన్యమైనటువంటి జ్ఞానం, శాస్త్రాలను అధ్యయనం చేసేటప్పుడు మనకు కలిగి తెలిసే విషయాలే జ్ఞానం. ఆ జ్ఞానాన్ని అనుసరించినప్పుడు అనుభవ సిద్ధి ఏదైతే ఉంటుందో అదే విజ్ఞానం. కాబట్టి ఆ కోరిక మనుజుని జ్ఞానము నుండి, ఆ అనుభవ జ్ఞానము నుండి, రెంటి నుండి కూడా నాశనం చేసేస్తుంది అని కదా చెప్పబడింది. అందుకే పాపము అనేటువంటిది కామము యొక్క అల్పత్వము, పాపస్వరూపమైనది. అది అటువంటి పాపస్వరూపమైనటువంటిది భయంకరమైనటువంటి విషసర్పంతో సమానం కదా అని చెబుతూ ఇందులో మనం ఒక చిన్న ఉదాహరణ తెలియజేసుకుందాం. ఈ పాప సంబంధమైనటువంటి భయంకరమైన విషసర్పం లాంటిదే ఈ యొక్క కోరికతో కూడినటువంటి పాపాలను అనుసరించడం. అయితే అది ఒక వీధి బడి. పంతులు గారు ఏం చేస్తూ ఉన్నారంటే చిన్న చిన్న పిల్లలకు వ్రాయించడం నేర్పుతూ ఉన్నారు. పిల్లలందరూ ఏం చేశారు? పలక బలపం తీసుకున్నారు. మాస్టారు గారు చెప్పేటువంటిది శ్రద్ధగా రాస్తూ ఉన్నారు. పంతులు గారు ఏం చెప్పారంటే, ఒరే పిల్లల్లారా, పుణ్యము అని వ్రాయండి అని చెప్పారు. పిల్లలు సార్ రాశాము అన్నారు. పంతులు ఏమన్నారు? పాపము అని వ్రాయండి అన్నారు. పిల్లలు ఏం చేశారు? రాశాము సార్ అన్నారు. పంతులు గారు సరే అయితే ఇంకా చాలే, మీ మీ పలకలు తీసుకొచ్చి తీసుకురండి, నేను చూస్తాను అన్నారు. పిల్లలందరూ కూడా వారి వారి పలకలను తీసుకొచ్చారు, మాస్టర్ గారికి చూపించారు. ఇలాగే మన చిన్నతనంలో కూడా మనం ఇదే విధంగా పాఠాలు నేర్చుకుని ఉన్నాం.
అందరూ చక్కగానే రాశారు. అయితే ఆ రాయడం చేత మాస్టర్ గారు చాలా సంతోషపడ్డారు. నేను చక్కగా నేర్పగలుగుతున్నాను, నా విద్యార్థులు నా పిల్లలు కూడా బాగా నేర్చుకుంటున్నారు అనుకున్నారు అని ఆలోచన చేసి, కానీ ఇంకా చిట్ట చివరి పిల్లవాని యొక్క పలక చూశారు. అందులో ఒక చిన్న తప్పు కనిపించింది. వాడు పాపము అనే మాటకు బదులుగా ఏమి రాశాడు? పాము అంటే మధ్యలో పా ఎగరగొట్టేశాడు. పాపము అనేటువంటి దానికి పాము అని రాశాడు. ఏంట్రా ఇలా రాశావు అని పంతులు గారు వాణ్ణి మందలించి గట్టిగా అడిగారు. పాపం రాయమంటే పాము అని రాశావేంటి అని పిల్లవాడు అంటున్నాడు. సార్ సార్ రెండు ఒకటేనండి, పాపము is equal to పాము. అంటే పాపము అనేటువంటిది పాము అనేటువంటిది రెండు ఒకటే, రెంటిల్లో ఏ తేడా లేదు అన్నారు. పంతులు అన్నారు, అరే పాపము పాము ఎట్లా అవుతుందిరా అని అడిగాడు పంతులు. పిల్లలు అంటున్నారు, సార్ రెండు మనుష్యుణ్ణి బాధిస్తాయి, పాము బాధిస్తుంది ఇబ్బంది పెడుతుంది, పాపము ఇబ్బంది పెడుతుంది. నిజం చెప్పాలంటే పామే కొంత మేలు సార్. ఏంటంటే అది ఒక్క శరీరాన్ని మాత్రమే చంపుతుంది. పాపమైతే ప్రతి శరీరమునందు కూడా జన్మ జన్మాంతరాల్లో కూడా జీవుణ్ణి బాధిస్తూ అనేకానేక శరీరాలను ఉత్పన్నం చేస్తూ చంపుతూ ఉంటుంది అని ఆ పిల్లాడి సమాధానం ఇచ్చాడు. పంతులు గారు ఏం చేశారంటే, భేషురా ఎంత చక్కగా చెప్పావురా, సరే కానీ ఇక మీదట చెప్పింది చెప్పినట్లుగా వ్రాస్తూ ఉండు అన్నారు. అందుకే ఇప్పుడు మనం దేన్ని గురించి విచారించుకోవాలి అంటే పాపము అనేటువంటిది భయంకరమైన విషసర్పం కంటే కూడా అధికమైనటువంటి బాధను జీవులకు కలుగజేస్తూ ఉన్నది. అటువంటి బాధ జన్మ జన్మాంతరాలలో కూడా పట్టి పీడిస్తుంది. శాశ్వతమైనటువంటి మరి కోరికతో కూడినటువంటి పాపము, పాపముతో కూడినటువంటి కోరిక జన్మ జన్మాంతరాలలో కూడా జీవునికి మోక్షము చెందాలి అనుకునేటువంటి ఆధ్యాత్మిక సాధకునికి అది శాశ్వతమైన శత్రువు. అందుకే అధిక బాధను భయంకరమైనటువంటి పాము కంటే, పాము విషసర్పము యొక్క బాధ కంటే కూడా అధిక బాధను జీవునికి పాపమే కలగజేస్తూ ఉంటుంది. దానిని తొలగించుకోవాలి. దాన్ని తొలగించుకొని పుణ్యాన్ని సంపాదించాలి అని కదా, అదే కదా మంచిది అనే విషయాన్ని తెలియజేస్తూ, ఎలాగంటే పాపము పాము కంటే కూడా భయంకరమైనది కాబట్టి దానిని ఎప్పటికీ అనుసరించకూడదు. పాపరూపేణ కనబడేటువంటిది కోరిక మూలమై ఉన్నది.
ఇలాగా పాపస్వరూపమైనటువంటిది పాముతో సమానమే కదా. కాబట్టి ఇక్కడ పాప్మానం మహాపాప్మ అనేటువంటి విషయాన్ని పదే పదే మరీ నొక్కి ఒక్కాణించి తెలియజేయడం దేనికి అంటే ఈ కోరిక ద్వారానే అనేకానేక పాపాలు కూడా ఉత్పన్నమవుతూ ఉన్నవి. కామముతో కోరికలతో గ్రుడ్డివారైపోయి ఎంతమంది ఎన్నెన్ని ఘోర పాపాలకు ఒడిగడుతూ ఉన్నారో లోకం ఎరిగినటువంటి విషయమే కదా. విమానాలు కూలుస్తారు, మరి పరదేశాలకు పారిపోతారు, బంగారాన్ని దొంగిలిస్తారు, ఆడపిల్లను అత్యాచారం చేస్తారు, డబ్బు కోసం మనుషులను హత్యలు చేస్తారు. సార్వేక సమస్తమైనటువంటివన్నీ కూడా ఈ కోరికకు పుట్టినటువంటి పాపాలే చేస్తూ ఉన్నారు అని చెబుతూ ఈ పాపాలకు మూల కారణం కోరికే. కాబట్టి ఈ కోరిక ద్వారా ఘోరమైన పాపాలకు ఒడిగట్టేటువంటి విషయం జగమెరిగిన సత్యమే కదా. ఇంతేకాదు, ఆ కోరిక మనుజుణ్ణి జ్ఞానము నుండి విజ్ఞానము నుండి కూడా నాశనం చేసేస్తుంది. శాస్త్రజ్ఞానాన్ని ఉంచదు, అనుభవ జ్ఞానాన్ని కూడా ఉంచదు. రెంటినీ కూడా నశింపజేసి మళ్ళీ దృశ్యమాన సంబంధంగా ఈడ్చుకుపోయి ఆ పట్ల ఉన్నటువంటి కోరికలను దుఃఖాలనే మిగులుస్తూ, కోరికలనే కల్పిస్తూ, దానికోసం ప్రయత్నము చేస్తూ, ఆయువు పటుత్వం తప్పినాక శరీరాన్ని వదిలింపజేసుకుంటూ మరొక దేహాన్ని ధరించుకుంటూ ఈ విధంగా నాశనమే చేస్తూ అనేక జన్మ జర మరణాలకు కారణము హేతువు అవుతూ ఉంటుంది. అంటే ఇక్కడ జ్ఞానము అంటే ఏంటి? శాస్త్రజ్ఞానము. విజ్ఞానం అంటే అనుభవ జ్ఞానము. కాబట్టి సాధన దశలో ఎవడైతే సాధించేటువంటి దశలో సాధకుడై ఉన్నాడో కష్టపడి సంపాదించిన ఈ రెండూ కూడా సాధకుడు ఏం చేస్తాడు? మొట్టమొదటి శాస్త్రజ్ఞానాన్నే అనుసరిస్తాడు. దాని ప్రకారం అనుసరించి ఆచరించి అనుభవ సిద్ధిని పొందుతాడు. కాబట్టి ఇక్కడ ఎవరైతే సాధన దశలో కష్టపడి ఎంతో కష్ట సహిష్ణుతలతో ఉండి సంపాదించుకున్నటువంటి ఈ రెండు కూడా కోరిక యొక్క ప్రభావము చేత బూడిద పాలే అవుతూ ఉన్నవి కదా. ఎందరో పండితులు, శాస్త్రవేత్తలు, కొద్దిగా అనుభవం కలిగినటువంటి వారు కూడా మరి కోరిక చేత ఆక్రమింపబడినప్పుడు ఏమవుతూ ఉన్నారు? తమ యొక్క విజ్ఞానాన్ని కోల్పోతూ ఉన్నారు. అంతేకాదు పామరులు లాగానే ప్రవర్తించడం అనేటువంటిది చూడబడుతూ ఉంటుంది. అది కొద్దిపాటి అజ్ఞానమే వారిని జీవితాలకు సరిపోయేటువంటి శిక్షణ వేస్తుంది. ఆ కోరిక అనేటువంటిది పాపపుణ్యాల వ్యత్యాసం ఎరగదు. తన కోరిక తీర్చుకోవడమే మరి దాని యొక్క మొట్టమొదటి చిట్ట చివరి ధ్యేయం అనే చెబుతూ, అంతేకాదు కొద్దిపాటి అనుభవం కలిగినటువంటి వారు కూడా కోరిక చేత ఆక్రమించబడిపోయినప్పుడు తమ యొక్క అనుభవ జ్ఞానమైన పారమార్థిక చింతన కూడా కోల్పోతారు.
అజ్ఞానులలాగానే పామరులులాగానే ప్రవర్తించడం అనేటువంటిది అనేకానేకులను మనం కూడా చూసే ఉన్నాం. కాబట్టి విజ్ఞానవంతుల విషయమే ఇలా ఉంటే ఇంకా ఏమీ తెలియనటువంటి అక్కడ ఏ విజ్ఞానవంతులు అంటే శాస్త్రజ్ఞానం కూడా లేనటువంటి సాధారణ సామాన్యుల మనుషుల గురించి చెప్పాలా అంటే వారు ఈ యొక్క దృశ్య జగత్తులో బడి కొట్టుకుపోతూ ఉన్నారు, అనేకానేక దేహాలు ధరిస్తూ వదులుతూ ఉన్నారు. అంటే ఇందులో కోరికకు లోబడిపోవడమే కదా. అయితే ఇక్కడ ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి వారిని, పూర్ణమైన జ్ఞానం కలిగిన వారిని ఆ కోరికేమీ కూడా చేయలేదు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఎందుకు? సాధకుడు అంటే కొద్దిపాటి మాత్రమే సాధన అయ్యినది, వాడు పూర్ణజ్ఞాని కాలేదు, వాడు పరమాత్మతత్వమునందు పరిడి వెళ్ళలేదు, పరిపూర్ణమునందు వాడు మరి ఎటువంటి కలయిక ఐక్యము లేదు. అటువంటి వాడు సాధకుడే. ఆ సాధకుడు ఏంటి? ఒక పరిపూర్ణమైనటువంటి పరమతత్వం ఉన్నది, ఆ తత్వాన్ని పొందాలి అంటే ఈ సాధన చేయాలి అని తెలిసి ఆ ప్రయత్నంలో కొనసాగుతూ ఉన్నటువంటి వాడు ఈ కోరిక కలిగిందా, ఆ కొనసాగేది ఆపేసి కోరికలకు లోబడి ఇక ఆ యొక్క అభ్యాసాలు అన్నీ వదిలేసి మళ్ళీ కూడా ఈ దృశ్యమాన జగత్తులో ఉన్నటువంటి విషయాల మీద పడి వాడు కొట్టుమిట్టాడుతూ శరీరాలను కొని తెచ్చుకుంటూ పోగొట్టుకుంటూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి వారిని, అన్ని ఇంద్రియాలను నిగ్రహించినటువంటి వారిని, శమదమాదులను సాధించినటువంటి వారిని, పూర్ణమైనటువంటి జ్ఞాన సంపాదన కలిగినటువంటి వానిని, అంటే పూర్ణతత్వమైన పరబ్రహ్మ స్వరూపాన్ని ఎవడైతే దర్శించగలడో, ఆ తత్వం ఎవడైతే పొంది ఉన్నాడో అటువంటి వారిని ఈ కోరిక అనేటువంటిది ఏమీ చేయజేయలేదు. కాబట్టి ఇది పరిచ్ఛిన్నము, అపరిచ్ఛిన్నాన్ని ఏమైనా చేయగలుగుతుందా? లేదు కదా. అయితే కామానికి ఇంతటి వినాశకర శక్తి ఉన్నది అని ఎవ్వరూ ఏమీ కూడా భయపడవలసినటువంటి అవసరం లేదు. కామం అంటే ఇంత భయంకరంగా ప్రతి ఒక్కరిని కూడా నాశోత్పన్నాలకి మూలమైనటువంటి జన్మ జరామరణాలను కలిగించేటువంటి విషయమే అయ్యున్నది. ఈ కోరిక అనేటువంటిది ఎంతైనా సరే వినాశాన్నే సృష్టిస్తుంది జీవునికి అనేది. మరి దానికింత వినాశకర శక్తి ఉన్నప్పటికీ కూడా ఎవరైనా ఆ విషయాన్ని తలంచుకొని ఏమాత్రము భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకు అంటే అభ్యాసమును, వివేక వైరాగ్యాలను చేపట్టి దానిని బయటికి గెంటి పారేయాలి అని భగవానుడు ఇక్కడ గట్టిగా చెప్తూ ఉన్నాడు. ఎటువంటి అభ్యాసము అంటే శాస్త్ర అభ్యాసము. ఆ యొక్క శాస్త్ర అభ్యాసము, శమదమాదులను అభ్యసించడం, ఆ యొక్క ఇంద్రియాలను నిగ్రహించడం అనేటువంటి వాటిని వాడు కొనసాగిస్తూ ఆ విధంగా సాధన చేస్తూ ఏ సత్యమైన నిత్యమైన నిరతిశయానందమైనటువంటి ఆ పరమాత్మ వస్తువు ఏదైతే ఉన్నదో అదే సత్యము అన్నప్పుడు ఈ దృశ్యమాన జగత్తు సర్వము కూడా శరీరాలు లోకాలతో సర్వము కూడా అబద్ధమే అని వానికి వాటి పట్ల విరక్తి అనేది కలిగి ఉన్నప్పుడు ఇక లోపల ఎక్కడెక్కడో దాగి ఉండి మళ్ళీ మళ్ళీ కోరికలను కలగజేసేటువంటి కామం ఏదైతే ఉన్నదో దానిని బయటికి ఈడ్చి పారేయాలి అని కదా భగవానుడు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రజహి అని చెప్పారు. అంటే కామాన్ని పూర్తిగా వదలండి, సంపూర్ణంగా వినాశం చేయండి అని కదా తెలుపబడింది. ఇక్కడ కామము అంటే ఏంటి? దృశ్య విషయ సంబంధాల మీద ఉన్నటువంటి వాంఛ అని కదా అర్థము. కామము అంటే కోరిక అని చెప్పుకున్నాం. కోరిక దేని మీద కలుగుతుంది? ఈ శరీరాన్ని సుఖపెట్టాలి, ఈ దృశ్య విషయాల నుండే నేను ఈ శరీరాన్ని సుఖంగా సౌకర్యవంతంగా మరి ఉంటాను అనేటువంటి కలిగే కోరికలు ఏవైతే ఉంటాయో అదే కదా కామము అనేటువంటి భావం. అందుకే ఓ అర్జున, నీవు భరత కులమందు శ్రేష్ఠుడివై ఉన్నావు. అందుకే భరతర్షభ అని పదే పదే అంటూ ఉన్నది. నీవు భరత కులమందు గొప్పవాడవై శ్రేష్టత్వాన్ని కలిగి ఉన్నావు. భౌతికమైనటువంటి బలం సంపన్న మరి భౌతికమైన శారీరక బల పరాక్రమాలు అనేటువంటివి సంపదతో కూడి అలరారుచూ ఉన్నావు. అలాగే ఇంద్రియాలను కూడా జయించు. ఏ యొక్క నిన్ను శోకింపజేస్తూ మోహింపజేస్తూ ఉన్నటువంటి ఇంద్రియాలు ఉన్నవో వాటిని జయించు. అంతేకాదు ఆధ్యాత్మిక బలాన్ని కూడా చేర్చుకో. దానికి ఇంద్రియ బలాన్ని జయించడమే కాదు, ఇంద్రియాలను జయించడమే కాదు, శమధమాదులను సాధించడమే కాదు, దానికి దైవిక శక్తి అయినటువంటి ఆధ్యాత్మిక బలాన్ని కూడా చేర్చుకో. నీ యొక్క శ్రేష్టత్వాన్ని, నీ గొప్పతనాన్ని ఇంకా కూడా ఇనుమడింపజేయి, వృద్ధి చేయు అనేటువంటి భావము ఈ పదమునందు కనబడుతూ ఉన్నది కదా. అందుకే భరతర్షభ అని మరీ కూడా ఆయనను సంబోధించింది. అంటే పారమార్థికమైనటువంటి రంగంలో సాధకుడు మొట్టమొదట ఏం చేయాలి అంటే ఇంద్రియాలనే నిగ్రహించాలి. దాని వలన కలిగేటువంటి లాభం ఏమిటి అంటే కోరికలతో కూడినటువంటి ఈ దృశ్య విషయ సంబంధాలైన వాంఛలన్నీ కూడా తొలగిపోతాయి. అసలు ఆ కామం అనేటువంటిది ఏం చేస్తుంది? పాపాలను ఉత్పన్నం చేస్తుంది, శాస్త్రజ్ఞాన అనుభవ జ్ఞానాలను కూడా నాశము చేసేస్తుంది అని తెలియజేస్తూ, అంతేకాదు ఇక్కడ కామము ఇంద్రియాలను, మనస్సును, బుద్ధిని కూడా వశపరుచుకుంటుంది కదా. అలా వశపరుచుకొని అంటే జీవుణ్ణి, జీవుడు ముందు స్థితి ఆత్మస్థితియే కదా. దేహగతుడే ఈ దేహము నేను అన్నప్పుడు వాడు జీవుడుగా ఉన్నాడు, లేకపోతే వాడు ఎల్లవేళలా కూడా ఆత్మస్వరూపుడే అయి ఉన్నాడు. అటువంటి జీవుణ్ణి మోహపెడుతూ ఉన్నా ఇక దానిని ఎలా జయించాలి అంటే కామం ఏం చేస్తుంది? కోరిక ఇంద్రియాలను జయిస్తుంది, మోహపెడుతుంది, మనసును మోహపెడుతుంది, బుద్ధిని వశపరుచుకుంటుంది. ఈ విధంగా జీవుణ్ణి కూడా మోహపెడుతూ ఉన్నప్పుడు ఇంకా దానిని ఎలా జయించాలి అంటే మరి ఇంద్రియాలను ఎలా వశపరుచుకోవాలి అనే అనుమానానికి సమాధానం చెప్పదలిచినటువంటి భగవానుడు ఈ జీవుని యొక్క యథార్థమైనటువంటి స్వరూపాన్ని, అతని యొక్క నిజమైనటువంటి స్థానాన్ని, శక్తిని కూడా వర్ణించి తెలియజేస్తూ ఇంద్రియాణి పరాణ్యాహురింద్రియేభ్యః పరం మనః మనసస్తు పరా బుద్ధిర్యో బుద్ధేహి పరతస్తు సహ. అంటే ఇంద్రియాలు గొప్పవి, దేనికంటే? దేహాదుల కంటే కూడా ఇంద్రియాలు గొప్పవి, ఇంద్రియాల కంటే కూడా మనస్సు గొప్పది, మనస్సు కంటే కూడా బుద్ధి గొప్పది, బుద్ధి కంటే కూడా గొప్పవాడు ఎవడో వాడే ఆత్మ అని ఇలా పెద్దలు చెబుతూ ఉన్నారు. ఎలాగంటే ఇంద్రియాలను మొట్టమొదట నిగ్రహించాలి అని మనకు ముందు చెప్పి ఉన్నారు కదా. అయితే వాటిని అసలు ఇంద్రియాలంటే ఏంటి, వాటిని నిగ్రహించడం అంటే ఏమిటి? ఇంద్రియాలను మొట్టమొదట నిగ్రహించాలి అంటే మనం ముందు చెప్పుకున్నట్లుగానే వాటిని అసలు నిగ్రహించడం ఎట్లా అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తూ ఒకే వస్తువును నిగ్రహించాలి అన్నప్పుడు దానికంటే పై స్థానమందు ఉన్నప్పుడు మాత్రమే కదా సాధ్యపడుతుంది. దానికంటే ఉన్నతంగా అగ్రభాగంలో ఉన్నప్పుడు మాత్రమే క్రింది వానిని నిగ్రహించవచ్చు. లేకపోతే దానికంటే శక్తివంతమైన వస్తువుని చేపట్టినప్పుడే కదా దానిని వీలవుతుంది, అప్పుడే కదా వాటిని నిరోధించవచ్చు. కాబట్టి ఇంద్రియాలను జయించాలి అన్నప్పుడు వానికంటే కూడా ఇతరమైనటువంటి స్థానమునందు జీవుడు స్థితిని పొంది ఉండాలి. దేహం ఎటువంటిది? రథము లాంటిది, అది జడప్రాయమైనది. ఇంద్రియాలు గుర్రాల వంటివి, అది కొద్దిపాటి చైతన్యం కలిగినటువంటివి, చైతన్యవంతాలే అయి ఉంటాయి కదా గుర్రాలు అనేటువంటివి. కాబట్టి దేహము కంటే కూడా ఇంద్రియాలు గొప్పవే, ఇంద్రియాల కంటే కూడా మనస్సు అనేటువంటిది ఇంకా గొప్పది. మనస్సు కంటే కూడా బుద్ధి, బుద్ధి కంటే కూడా ఆత్మ అంటే జీవుడే ఆత్మ, ఆత్మే జీవుడు. కాబట్టి ఈ యొక్క ఇంద్రియాల కంటే మనస్సు గొప్పదైతే, మనస్సు కంటే కూడా బుద్ధి గొప్పదైతే, ఈ బుద్ధి కంటే కూడా ఆత్మ అనేటువంటివి గొప్ప స్థానంలో ఉన్నవి. ఒకదానికంటే మరి ఒకటి అధికమైన చైతన్యవంతాలే అయినవి. ఏంటది? దేహము జడప్రాయమైనదైతే దానికంటే ఒకంత అయినటువంటిది ఇంద్రియాలు ఇంకా చైతన్యవంతాలు. ఆ ఇంద్రియాల కంటే మనస్సు అనేటువంటిది ఇంకా చైతన్యవంతము. దానికంటే బుద్ధి అనేటువంటిది సునిశ్చితమైన అభిప్రాయం కలిగి ఉంటుంది కాబట్టి ఆ బుద్ధి గొప్పది. బుద్ధి కంటే కూడా ఆత్మే శాశ్వతము సర్వము అయినటువంటివి కాబట్టి ఒకదానికంటే ఒకటి అధికమైనటువంటి చైతన్యవంతాలు శక్తివంతాలే అయి ఉన్నవి. ఇంకా కూడా ఒకదానికంటే మరొకటి పై భాగానే ఉన్నవి. అన్నిటికంటే కూడా పైన ఏమున్నది? సర్వము వ్యాపించి ఉన్నటువంటి ఆత్మ ఉన్నది. ఒక దృష్టితో చూస్తే ఆత్మ తప్ప తక్కిన బుద్ధి, మనసు, చిత్తము ఇవన్నీ కూడా జడాలే అయి ఉన్నాయి. ఆత్మ ఒక్కటి మాత్రమే చైతన్యవంతమై ఉన్నది. ఆత్మ సాన్నిధ్యమునందు, ఆత్మ సామీప్యంలో ఎవరు ఉన్నప్పటికీ కూడా అగ్ని సన్నిధి యందుండు ఇనుపగుండులాగానే, అగ్ని సన్నిధిలో ఉన్నటువంటి ఒక నిప్పు సమీపంలో ఉన్నటువంటి ఇనుపగుండు ఏ విధంగా కాగి అగ్ని రూపంలో ఉంటుందో, ఆత్మ సాన్నిధ్యంలో ఉన్నటువంటి ఆ బుద్ధ్యాదులు కూడా చైతన్యవంతంగానే కనబడుతూ ఉన్నవి. ఆత్మ కంటే ఇతరమైన ఆ బుద్ధ్యాది సమస్త పదార్థాలు కూడా, అంటే ఆత్మ కంటే కూడా ఇతరమైనటువంటి బుద్ధి, మనసు మొదలైన సమస్త పదార్థాలు కూడా ప్రకృతికి, అంటే ఈ యొక్క మాయకు లోబడే వర్తిస్తూ ఉన్నవి కదా. అవేంటి? దృశ్యాలే అయి ఉన్నవి. ఆత్మ ఒక్కటి మాత్రమే దృక్కు అయి ఉన్నది. కాబట్టి అటువంటి ఆత్మస్థానమును ఉన్నట్లయితే తక్కిన ఇంద్రియాలు అన్నీ కూడా సులభంగా నిగ్రహించుకోవచ్చు. అప్పుడే కదా నిజమైనటువంటి పూర్ణమైన ఇంద్రియ నిగ్రహము అనేటువంటిది సాధ్యమవుతూ ఉన్నది. అందుకే రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే అని కదా పరమాత్మ ఇక్కడ మనకు తెలియజేసి భావాన్ని వ్యక్తం చేసి ఉన్నాడు. ఇది వేదాంతమనందలి కీలకమైనటువంటి విషయం. కాబట్టి మోక్షము చెందాలి అనుకున్నటువంటి ముముక్షువులంతా కూడా దీనిని చక్కగా గ్రహించాలి. కాబట్టి ప్రతి వాడు కూడా దేహమునందు కానీ, ఇంద్రియాల యందు కానీ, మనస్సునందు కానీ, బుద్ధి యందు కానీ నివసించడం అనేటువంటిది చేయనే కూడదు, తగదు అని వాటి అన్నింటికీ కూడా సాక్షిగా ఇతరముగా ఉన్నటువంటి ఆత్మనే చేరాలి, అక్కడనే నివాసం ఏర్పాటు చేసుకోవాలి అని అప్పుడు మాత్రమే పూర్ణమైనటువంటి ఇంద్రియాలను నిగ్రహించడం అనేటువంటిది జరుగుతుంది. అలా ఇంద్రియాలను పూర్ణంగా నిగ్రహించడం ద్వారా కామాదులు కూడా జయించబడతాయి. ఆ కామాదులను జయించినటువంటి ఫలితంగా సంసార బంధము అనేది విచ్ఛేదం సంభవిస్తుంది అని కదా మనకి ఇక్కడ స్పష్టమవుతూ ఉన్నది. జీవుడు తన గొప్ప అంతస్తును తాను గుర్తించాలి. తాను సర్వోపరిస్థానమునందు కలిగినటువంటి ఆత్మే అనే నిశ్చయభావాన్ని కూడా కలిగి ఉండాలి. అటువంటి నిశ్చయము చేతనే ఇంద్రియాదుల యొక్క జయాన్ని అతి సులభంగా సిద్ధింపచేసుకుంటాడు. ఆత్మయందు స్థావరాన్ని ఏర్పరుచుకొని ఇంద్రియాదులు మొదలైన వాటినన్నింటినీ కూడా దుష్టమృగాలను గురిపెట్టి కాల్చివేయాలి అని ఆ చోటు నుండి తప్ప తక్కిన ఏ స్థానము నుండి కూడా వానిని పూర్ణంగా వశపరుచుకోవడం అనేటువంటిది సాధ్యం కాదు అనే తెలియజేస్తూ బుద్ధికి ఇతరమైన ఆత్మయందే సదా నిలుకడను పొందాలి అనేటువంటి విషయాన్ని గురించి పదే పదే నొక్కి ఆదేశించారు పరమాత్మ అని చెబుతూ, ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.